హాయ్ అండి, నేను మీ భవాని. ఈరోజు మరొక వెరైటీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఆంధ్ర స్టైల్లో నాటుకోడి జీడిపప్పు కర్రీ ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి. ఈ కర్రీకి కావాల్సిన ఐటమ్స్ చూపిస్తాను రండి. నాటుకోడి, చికెన్, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర, చికెన్ మసాలా, కారము, సాల్ట్, జీడిపప్పు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కుక్కర్ని తీసుకోండి. దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇందులో ముందుగానే సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ ముందు వేసుకుంటే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయండి, అందుకు సాల్ట్ వేసుకుందాం. మీ రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి. ఇలా ఆనియన్స్ మగ్గిన తర్వాత దీంట్లోకి ముందుగా మనం ఆడిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుందాం. ముందు వేసుకుంటే ఉల్లిపాయలో ఉన్న పచ్చివాసన అంతా పోతుంది అనమాట. ముందు వేసుకుని ఒకసారి మిక్స్ చేద్దాం. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గించిన తర్వాత కాజుని యాడ్ చేసుకోవాలండి. వీటిని ముందుగానే యాడ్ చేస్తే మనకి పచ్చి గింజలో వచ్చిన జీడిపప్పులాగా బాగా ఉడుకుతుంది అనమాట. అందుకు నేను ముందుగానే యాడ్ చేస్తాను. ఇప్పుడు నాటుకోడి మాంసాన్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత విజిల్ పెట్టకుండా కుక్కర్ మూతను పెట్టి వాటర్ ఎగిరిపోయేంత వరకు మగ్గించుకుందాం. ఇలా ఒక పావు గంట సేపు మగ్గిస్తే వాటర్ అంతా మగ్గిపోతుందన్నమాట. ఇంకా కొద్ది వాటర్ ఇలా ఉన్నాయి కదా, దీన్ని కూడా బాగా ఎగరనిచ్చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి కొద్ది పసుపుని యాడ్ చేద్దాం.
ఇప్పుడు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. ఇలా నీస్ కర్రీస్లోకి, నాన్ వెజ్లోకి కారం ఎక్కువే పడుతుందండి. నేనైతే కొద్ది నాన్ వెజ్ కర్రీస్లోకి కారం ఎక్కువే యాడ్ చేస్తాను. మీరు కూడా కొద్ది కారాన్ని ఎక్కువే యాడ్ చేసుకోండి. ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్పై మూత పెట్టుకుని విజిల్ పెట్టేసుకోవాలండి. ముక్క మెత్తగా అయ్యేంత వరకు చికెన్ని బాగా మగ్గనివ్వాలి. కొద్ది నాటుకోడి కాబట్టి టైం పడుతుందండి. ముక్క మెత్తగా అయ్యేంత వరకు విజిల్ పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు దీంట్లో చికెన్ మసాలాని యాడ్ చేసుకుని ఇంకో 2 విజిల్స్ పెట్టిద్దాం బాగా ఎగిరేంత వరకు. చూసారు కదండి, నాటుకోడి జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయింది. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిందండి. ఇప్పుడు కొద్దిగా ఈ కర్రీలో గార్నిష్ చేయడానికి కొత్తిమీర వేద్దాం. మాకు ఆంధ్రాలో అయితే ఈ కర్రీని ఎక్కువగా వండుకుంటారండి. నాటుకోడి కాజు కంపల్సరీ ఎక్కువ వాడుతూ ఉంటారనమాట, ఎక్కువ కాజుని. మీరు కూడా ఈసారి నాటుకోడి వండుకున్నప్పుడు కాజుతో ఇలా ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా బాగుంటుంది.
చూసారు కదండి, వేడివేడిగా నాటుకోడి కాజు కర్రీ అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. దాంతోపాటు Bhavani Krishna ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.